పాపం ఇంట్లో పెంచుకునే డాగే ఎవరో బయటకు వదిలేసినట్టున్నారు. మిస్ అయ్యి వచ్చిందో వదిలేశారో కానీ ఇంకెవరో పట్టుకొని దానికి మెడలో అన్ని తాళ్ళు కట్టారు. ఇలా బెల్ట్ కట్టడం చేత కాకపోతే వదిలేయాలి కానీ మెడలో అంత టైట్గా అలాంటి తాళ్ళు కడితే దానికి హ్యాంగింగ్ అయ్యి చచ్చిపోతాయి డాగ్స్. కోఆపరేట్ చేయకుండా భయంతో పారిపోయి ఎవరికి దొరకకపోతే అసలు ఆ తాడు తీసేవాళ్ళు కూడా ఉండరు. కనీసం ఆలోచించాలి కదా మనుషులు. అట్లా తాళ్ళు పెట్టేస్తే హ్యాంగింగ్ అయిపోయి అసలు మెడలో బిగుసుకుపోయి ఎన్ని డాగ్స్ చనిపోతున్నాయో అసలు. కొంచెం కూడా వాటి గురించి ఆలోచించారు. ఆ తాడు ఎక్కడైనా తట్టుకుంటుంది, మెడలో దానికి ఎంత ఇబ్బంది ఉంటుంది. పట్టుకొని అది కోఆపరేట్ చేసింది కాబట్టి ఆ తాడు మొత్తం తీసేశానండి. పాపం పెంచుకునేదే పేరెంట్స్ ఎవరో తెలియదు కానీ పాపం మిస్ అయ్యి వచ్చిందో కానీ ఎవరో వెధవలు ఆ తాడు అయితే కట్టారు అట్లా. పాపం తీయగానే రిలాక్స్గా రిలీఫ్ అయిపోయింది డాగ్. పాపం పిలి వచ్చి అన్నం తిన్నది. పిలిచి అన్నం పెట్టి బిస్కెట్లు పెడితే అన్నం తిని అక్కడే ఉండిపోయింది. పమేరియన్ బ్రీడే డాగ్ మాత్రం చాలా బాగుంది. అక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గర కొంచెం సేఫ్ ప్లేస్ అక్కడ పెట్టాను డాగ్, ప్రస్తుతానికి అక్కడే.